దేవునికి మహిమ కలుగును గాక. నేటి వాక్యము యూదా పత్రిక 1వ అధ్యాయము 11వ వచనం.
నడిచిన, నన్ను నడిపించిన అనుభవాల నుంచి పాడుతున్నా.
అయ్యో వారికి శ్రమ, కయీను నడిచిన మార్గమున వారు నడిచిరి. ఈ దినాన్న చాలామంది కూడా ఇతరులను అనుసరించి నడిచేవారు ఎక్కువగా ఉంటారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఒకరిని అనుసరించి మనం నడవద్దు. కయీను నడిచిన మార్గము నడిచే వారికి ఎందుకు శ్రమ అని అంటున్నాడంటే, అయినా కయీనులో ఈ విధమైన లక్షణాలు ఉన్నాయి. ఒకటి, కయీను దొంగగా కనబడుతున్నాడు. రెండోది, కయీను కోపిష్టుగా కనబడుతున్నాడు. మూడోది, కయీను నరహంతకుడుగా కనబడ్డాడు. నాలుగోది, కయీను అబద్ధికుడుగా కనబడ్డాడు. ఎటువంటి లక్షణాలు కలిగిన వాడిని అనుసరిస్తూ నడిస్తే మనకు కూడా శ్రమ కలుగుతుంది లేదా ముప్పు కలుగుతుంది అని అర్థం. కనుక మనం ఎవరిని రోల్ మోడల్గా తీసుకోవాలంటే మన ప్రభు అయిన క్రీస్తు వారిని రోల్ మోడల్గా చేసుకోవాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన యథార్థవంతుడు, పవిత్రుడు, నిష్కలంకుడు, పాపులలో చేరిక ఒక ప్రత్యేకముగా ఉన్నవాడు. అందుకని మనము ఆయన రోల్ మోడల్గా చేసుకుందాం. అలా చేసుకుని ఆయనలో నడుద్దాం. దేవుడు మనల్ని ఇంకా దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.